హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ Saroja. Welcome to Saroja kitchen. ఈరోజు మన కిచెన్లో వచ్చేసి గోడు చిక్కుడు మసాలా కర్రీ. చాలా అంటే చాలా బాగుంటుంది. కొంతమంది ఇది గోడు చిక్కుడు అంటే తినరు కదా, పిల్లలు కానీ పెద్దోళ్ళు కానీ ఎవరైనా కొంతమంది నచ్చపడరు, ఇష్టపడరు. ఇలా చేసి పెట్టండి, ఇష్టంగా తింటారు, చాలా బాగుంటుంది. మనం రైసే కాదు చపాతీ పూరి దేనితోటైనా తినచ్చు, అంత బాగుంటుందండి. కూర అయితే టేస్ట్ చాలా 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 బాగుంటుంది. ఇప్పుడు దీన్ని తయారు చూద్దాము. మనం మిక్సీ జార్లో 2 స్పూన్ల పల్లీలు ఏంపి తీసుకోవాలి. అట్లనే 1 స్పూన్ కుడకలు, కొన్ని ఎల్లుల్లిపాయలు, 1 స్పూన్ కారం, హాఫ్ స్పూన్ పసుపు వేసి దాన్ని పౌడర్ పట్టి పక్కకు ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ అంటు పెట్టి మనం కుక్కర్ తీసుకోవాలి. కుక్కర్లో చేస్తే చాలా బాగుంటుంది కర్రీ. కుక్కర్ పెట్టి అందులో ఒక 3 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని కొన్ని పోపు దినుసులు వేసుకొని ఇప్పుడు ఒక ఉల్లిపాయ, 2 పచ్చిమిర్చి కట్ చేసి వేసుకొని అట్లనే కొద్దిగా కరివేపాకు వేసుకొని మనం ఉల్లిపాయ అంతా ఫ్రై కావాలి. అది మొత్తం ఫ్రై అయినాక కొంచెం అల్లం వెల్లిపాయ వేసుకోవాలి. పేస్టు 1 స్పూన్ దాకా వేసుకొని అచ్చుద కొంచెం వేగినాక హాఫ్ స్పూన్ పసుపు వేసుకోండి. వేసుకున్నాక అదంతా ఒకసారి కలుపుకొని మనకు అదంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా ఫ్రై అయితే బాగుంటుంది. ఇప్పుడు 2 టమాటాలు కట్ చేసి వేసుకోవాలి. అంటే చిన్నవి అయితే ఒక 3 తీసుకోండి, పెద్ద అయింది ఉంటే 2 సరిపోతాయి. టమాటా అంతా మనం మగ్గించుకోవాలి. క్యాప్ పెట్టుకుంటా మధ్యలో మధ్యలో కలుపుకుంటా టమాటా అంతా ఉడికించుకోవాలి. చూడండి, టమాటా ఉడికితే మనం గోరుచిక్కుడు ముక్కలు వేసుకోవాలి. టమాటా కొంచెం ఉడికినాకనే ఇప్పుడు స్టవ్ సిమ్లో ఉంచుకొని టమాటాను ఒక్కసారి మళ్ళీ క్యాప్ పెట్టి ఉడికించుకుంటే మనకు టమాటా అంతా కొద్దిగా మగ్గుతుంది. చూడండి, అట్లయితే సరిపోయింది. ఇప్పుడు నేను ఒక హాఫ్ కేజీ గోరుచిక్కుడు తీసుకున్న దాన్ని కడుక్కొని చిన్నగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని మనం ఆ కర్రీలో వేసుకోవాలి. గోరుచిక్కుడు ముక్కలన్నీ వేసుకున్నాక ఇప్పుడు ఒకసారి అంతా కర్రీ అంతా కలుపుకోవాలి. కలుపుకొని క్యాప్ పెట్టుకుంటా మధ్యలో మధ్యలో క్యాప్ తీసుకుంటా మనం దాన్ని ఉడికించుకోవాలి. చూడండి, ఇప్పుడు 1 స్పూన్ దాకా సాల్ట్ వేసుకోండి, అంటే టేస్ట్కు సరిపోను. అట్లనే 1 స్పూను ధనియా పొడి వేసుకొని మనం అదంతా ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని మనం ఇప్పుడు పట్టుకున్న మసాలా పేస్ట్ ఉంది కదా, అది సుతం వేసుకోవాలి. పల్లీలు కుడక కారపొడి వేసి మనం మసాలా పట్టుకోవాలి. దాన్ని సుతం కర్రీలో వేసుకొని ఒకసారి అంతా కలుపుకోవాలి. మనం వేసుకున్న మసాలా అంతా వక్కలకు పట్టేటట్టు మంచిగా కలుపుకొని ఒకసారి క్యాప్ పెట్టి ఉడికించుకుంటే మనకు అదంతా మసాలా అంతా పట్టేస్తుంది.
చూడండి, మనకు కర్రీ కొద్దిగా ఉడికింది కదా. ఇప్పుడు మళ్ళీ ఒక్కసారి కలుపుకొని దాంట్లో వాటర్ వేసుకోవాలి. మీ గ్రేవీకి తగ్గట్టు వేసుకోండి. నేనైతే ఒక ముప్పావు గ్లాస్ దాకా వేసుకుంటున్నా. ఒక గ్లాసు కొంచెం చిన్న సైజు గ్లాస్ అయితే మన టీ గ్లాస్ కంటే పెద్దగా ఉండాలి. ఆ గ్లాసుడు వేసుకుంటే సరిపోతుంది. అంటే మీ గ్రేవీకి తగ్గట్టు, మరీ పతలు అయితే వస్తుంది చాలా బాగోదు. ఆ గ్రేవీలు ఉంచుకుంటే సరిపోద్ది. క్యాప్ పెట్టి మనం ఒక 3 విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకోవాలి కర్రీని. విజిల్ పెట్టి ఒక 3 విజిల్స్ వస్తే సరిపోతుంది. చూడండి, మనకు కర్రీ అంతా చక్కగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు ఒకసారి అంతా కలుపుకుందాం. చూడండి, కర్రీ అంతా కలుపుకున్నాక ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకుందాం. కొత్తిమీర చిన్న కట్ చేసి కొంచెం ఒక గుప్పెడంతా కొత్తిమీర వేసుకోండి. అట్లనే ఒక స్పూన్ దాకా గరం మసాలా వస్తే వేసుకోండి. వేసుకున్నాక ఒకసారి అంతా కలుపుకుందాం కర్రీ అంతా. కర్రీ అయితే చాలా బాగుంటుందండి. ఇలా ఒకసారి చేసి చూడండి, మీకు చాలా బాగా నచ్చుతుంది. చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ అయితే. కర్రీ తినని వాళ్ళు కూడా తింటారు ఇట్లా చేస్తే. ఇప్పుడు క్యాప్ పెట్టుకొని ఒక 2-3 సెకండ్లు మగ్గించుకుంటే మనకు కర్రీ రెడీ. చూడండి, స్టవ్ ఆపుకొని సర్వింగ్ చేసుకోండి. టేస్టీ అయిన కర్రీ అయితే రెడీ. గోరుచిక్కుడుతోటి ఇలా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు సర్వింగ్ చేసుకుందాం. చూడండి, మన గ్రేవీతోటి కర్రీ అయితే సూపర్ ఉంటుంది. చూడండి, మన గ్రేవీతోటి కర్రీ సూపర్ సూపర్ కొడుతుంది. టేస్ట్ సుత చాలా అంటే చాలా బాగుందండి. ఒకసారి చేసుకోండి, మీకే అర్థమవుతుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నచ్చిందంటే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు పెంచుకు ఫ్యామిలీ నెంబర్కి షేర్ చేయండి.